కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Mana Kadiri News కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
జత ఎట్లా చెప్తే ఎట్లా చెప్ ఇరవై నాలుగు వేలు అంటాను చూడండి, బాగున్నాయి.
ప్రతి వారము మంగళవారము కదిరి సంతలో ఉంటాము.
ఎంత ఒక పదమూడు పద్నాలుగు కేజీలు పడతా పడచ్చు
కదిరి గొర్రెల మేకల ధరలు మీకు తెలుపుతూ ఉంటాము.
పడచ్చు. ఎంత చెప్పినావు లాస్ట్?
అంగళ్ళు ధరలు కూడా తెలుపుతూ ఉంటాము.
ఇరవై ఒకటి అయితే చెప్తా.
గాలివేడు ధరలు తెలుపుతూ ఉంటాము. కొత్త చెరువు ధరలు కూడా తెలుపుతూ ఉంటాము.
ఎంత చెప్పినారు జత?
తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
పద్నాలుగా?
ఇంకో విషయం ఏమంటే, రైతులు జాగ్రత్త పడండి.
పద్నాలుగు వేలు.
కొనుగోలుదారులు కొంతమంది దొంగ నోట్లు తెచ్చి గొర్రెలు తీసుకొని దొంగ నోట్లు ఇచ్చిపోతున్నారని తెలిసింది సంతలలో.
జత పద్నాలుగు వేలు చెప్పినావా? పద్నాలుగు వేలు జత.
రైతులు మాత్రం తప్పకుండా జాగ్రత్త పడాలి.
ఎటు చెప్తివి నా జత?
నోట్లు మంచివా దొంగ నోట్ల చూసి తీసుకోండి.
ఎటు చెప్పినారా?
జాగ్రత్త పడండి. రైతులు మోసపోకండి.
ఎంత చెప్తున్నా?
ఎట్టి పరిస్థితుల్లో ఏదన్నా తెలిపితే పోలీసు వాళ్ళకు తెలపండి.
ఇరవై మూడున్నర చెప్పినాడు.
జాగ్రత్త పడి మీ
ఎంత లాస్ట్? లాస్ట్ ఇరవై ఒకటిన్నర.
గొర్రెలు అమ్ముకొని డబ్బు తీసుకొని పోండి.
ఇరవై ఒకటి ఒకటిన్నర రేట్ వస్తే వదిలేస్తా. వదిలేస్తా.
కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్తివా?
మీకు అన్ని సంతల ధరలు తెలుస్తుంటాయి.
పన్నెండున్నర.
సంతల్లో ఎక్కడ ఎక్కువ కొనుగోలుదారులు వస్తుంటారు, ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయని తెలిస్తే అక్కడ పోయి మీరు అమ్ముకోవచ్చు.
పొట్టేలు పిల్లలేనా? అన్ని పొట్టేలు పిల్లలే. పన్నెండున్నర. ఎంత కడిగి ఎంత కడిగిరే లాస్ట్ రేట్
మంచి గొర్రెలు కూడా
ఎట్లా చెప్తున్నా జత?
కొనుగోలుదారులకు దొరుకుతూ ఉంటాయి. మా వీడియో చూసి మీరు తప్పకుండా సంతల్లో కొనుగోలుదారులు కానీ రైతులు కానీ వచ్చి
వద్దా? ఆల్సిందే, మీరు చెప్పుంటే పొద్దు. ఎట్లా చెప్తానా జత?
వ్యాపారం చేసుకోవచ్చు.
పదమూడు ఐదు. పదమూడు ఐదు అంట. ఎట్లా చెప్తే పెద్ద జత?
ఇరవై వేలు.
ఇరవై వేల? ఏమా ఎప్పుడు రేటు చెప్తాను
ఇంకేం చేస్తాం మరి, రాలే. మీరు తినం వాట్సాప్ పంపిస్తుంటే అక్కడి నుంచి మనుషులు రాలే. ఏం చేసేది మేము ఇంకా?
ఏందో మనం పంపిస్తున్నాం కానీ మనం వాళ్ళు ఇంకా వాళ్ళు ఆడ కొంతమంది ఎందుకు రాలేదు?
రాలే.
తమిళనాడు వాళ్ళు వాళ్ళు మన లైన్లో ఉన్నారు.
ఏరియా తమిళనాడు వాళ్ళు ఏడేసినట్లే.
ఆయన అన్నీ అన్నీ పెద్ద పెద్దవే ఎరుకుండేది.
అవును అవును.
ఎంత కడిగిరే?
ఇక పన్నెండు వేలతో అడుగుతున్నారు.
పదమూడు. నువ్వు ఇరవై చెప్తా, పద్నాలుగున్నర చెప్పినావా?
పద్నాలుగున్నర చెప్పి.
హోటల్ బా హోటల్లా ఎట్లా చెప్పినావు జత?
ఎంత చెప్తుంది జత?
జత పదమూడు వేలు.
ఎంత ఎంత చెప్తున్నారు?
ముప్పై రెండు ఎంచినాను.
ముప్పై రెండు ఉండాలి.
ఎంత చెప్పినావు జత?
దాదా పదమూడున్నర.
పదమూడున్నర చెప్తావా?
అట్లా ఉండేది, అట్లా ఉండే.
ఎంత చెప్పినావు పెద్ద జత? జత ఎంత చెప్పినా?
పద్నాలుగు వేల మున్నూరు చెప్పిన.
పద్నాలుగు పద్నాలుగు వేల మూడు వందలు అండి. బా జత ఎంత చెప్పినారు?
పదిహేడు వేలతో చెప్పిన.
పదమూడా? పదమూడు వేలు. నా జత ఎంత చెప్తివా?
పన్నెండు వేలు చెప్పిన.
పన్నెండు వేలు. అంటే ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయా?
ఇది ఎనిమిది వేలు పిల్లలు.
ఎనిమిది నెలల పిల్లలు
జత జత పదమూడు వేలతో రేటు దిగిన.
తెగేసినాయా? చెప్పిండేది
పదహైదు వేలు.
పదహైదు వేలు. ఎంత చెప్తారు జత?
పద్నాలుగున్నర చూస్తున్నారు.
పద్నాలుగున్నర. ఎంత అడుగుతున్నారు?
పన్నెండున్నర అడుగుతున్నారు.
ఎంతకు?
పన్నెండున్నర.
పన్నెండున్నరకు. ఇంకా దగ్గరే ఉన్నట్లే, ఏదో మాట్లాడుకుని ఇచ్చేస్తామేమో కదా. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
పదమూడు వేల మున్నూరుతో.
పదమూడు వేల మూడు వందలు. ఎర్రపట్టెండ్ల. ఒక ఐదు నెలల పిల్లలు ఉంటాయిలే. ఎట్లా చెప్తివా
ఇవా అన్ని పదకొండు వేలతో చెప్పినా సార్.
జత?
జత పదకొండు వేలు.
జత పదకొండు వేలు అంటే ఒక ఐదు నెలలు ఉంటాయా?
ఐదు నెలలు ఉండవు.
నాలుగు నెలలు. నాలుగు నెలల పిల్లలు పొట్టెండ్లు పదకొండున్నర చెప్పినారు. జత జత పదమూడున్నర. పదమూడున్నర జత. ఎంత చెప్తున్నా జత?
ఇవా పదమూడు ఆరు చెప్పినా.
పదమూడు ఆరు. ఒక ఎనిమిది పది నెలలు పిల్లలు కదా? పది నెలలు ఉంటాయా పిల్లలు? పది నెలల పిల్లలు చూడండి, పొట్టెండ్లు పదమూడున్నర. ఎంత చెప్తుంది జత?
పద్మూడు పన్నెండు ఎనిమిది.
పన్నెండు ఎనిమిది.
పిల్లలు బాగున్నాయి.
కొదాలా ఇవే?
బొడుగు పొట్టెన్లో
పొట్టెండ్లు కదా. నెల్లూరు జోడిపి. ఎంత చెప్పినా జత? ఎంత చెప్తున్నా జత?
మన దానర్ పైన
చూడు, నువ్వు ఆయనకే ఈయనకి చెప్పుకుంటట్టు అవుతాయా? రేట్ చెప్పేదానికి ఏముంది?
చెప్పన్నాడు, ఈడే తీస్తాడు.
ముప్పై నాలుగు చెప్పినావా? నెల్లూరు జోడిపి ముప్పై నాలుగున్నర జోడి.
అడిగి నిలబడుకోపో రేపు ఈడియా కాల్లో.
దాన్ని పడతానులే. ఎంత చెప్తే పది చూడి?
పదహారున్నర చెప్తున్నా.
పదహారున్నర చెప్పినాడు. అన్నీ పొట్టెన్లేనా? ఎంత చెప్తే పెద్ద జత? జత ఎంత చెప్తివా?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు చెప్పినావా? పెద్ద పెద్ద సైజు పొట్టెండ్లు ఇరవై ఏడు వేలు జత. ఎట్లా చెప్తున్నా జత?
పదహైదు పదహారున్నర చెప్పినావు.
పదహారున్నర చెప్పినారు చూడండి. అంత ఓ పద్నాలుగు పదహైదు పడవచ్చు కేజీలు కదా.
పడతాయి.
ఎంత కడిగితే
పదహైదు వేలతో అడుగుతున్నారు.
నువ్వు చెప్పింది పదహారు ఎనిమిది.
పదహారు ఎనిమిది.
నీ దగ్గరలో ఉన్న ఎట్లు మాట్లాడి ఇచ్చేయకూడదు ఇంకా.
వస్తే ఇచ్చేస్తా.
అదే దగ్గరకు ఉన్నప్పుడు వదలకూడదు, దూరం అంటే పోయిరా అనొచ్చు. అదే ఎట్లా చెప్పినావునా నా జత?
రేటు చూస్తాను.
ఎట్లా
ఇన్ని తక్కువ పంతొమ్మిది వేలకి.
ఎన్నూరు తక్కువ పంతొమ్మిది వేలు అమ్మకం అమ్మేసినారు.
అమ్మా మామా ఇక ఇక అదొకటినా
ఎంత చెప్పినావు జోడి?
పదకొండున్నర చెప్పినా, పదకొండున్నర చెప్పినాం జత.
పదకొండా? పదకొండున్నర. ఇంకా ఒక ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు. అవే జత ఇవి ఎట్లా చెప్పినారు?
స్వామి ఇరవై రెండు వేలు చెప్పినా స్వామి.
ఇరవై రెండు వేలు జోడి. రేట్లు కొంచెం ఎక్కువగానే కనబడుతున్నాయి కదా ఈ వారము. ఎట్లా చెప్తున్నా జత?
జత పదహైదున్నర చెప్పినాను.
పదహైదున్నర. చూడండి బాగా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ పొట్టెన్లు. అంతా ఒక పద్నాలుగు పదమూడు కేజీలు పడే పొట్టెన్లు ఇవి. ఎంత చెప్పింది? పద పదహైదున్నర.
పదహైదున్నర.
ఎట్లా చెప్పినారు జత? ఇరవై నాలుగా? ఇరవై నాలుగు వేలు చూడండి పొట్టెన్లు. జుడిపి భారీ చేసి పొట్టెన్లు. ఎట్లా చెప్పినారంట? ఎట్లా చెప్తారు పెద్ద జత? పెద్ద సైజు పొట్టెన్లు ముప్పై నాలుగు వేలు నెల్లూరు జోడిపి భారీ పొట్టెన్లన్నీ.
ముప్పై నాలుగు వేలు.
ఎట్లా చెప్తారు జత? ఎట్లా చెప్పినారన్నా
తెలీదునా?
తెలీదా? అన్నా ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర జత.
జత జత ఎట్లా చెప్తున్నా?
జత ఇరవై ఆరు చెబుతాను, వాళ్ళు ఇరవై మూడున్నరకు అడిగినారు.
ఇరవై ఆరు చెప్పినారా? ఇరవై ఆరు కొంచెం మేలే, కొంచెం తక్కువే చెప్పినారు. జత ఇరవై ఆరు వేలు ఎట్లా చెప్పినారు జత? అలా ఎట్లా చెప్తున్నా?
ఇరవై ఆరున్నర చెప్పు.
ఇరవై ఆరున్నర చెప్తారా? ఇరవై ఆరు వేల ఐదు వందలు జత. మన సైడ్వి ఎర్ర పొట్టెన్లు ఏం రేట్ చెప్పినారు జత? జత ఎంత చెప్ತೀరే?
ఇరవై ఐదు వేల ఆరునూరు.
ఇరవై ఐదు వేల ఆరు వందలు ఎర్ర పొట్టెన్లు. मैडम कैसा कैसा बोलेंगे क्या?
ఏమా ये बीस सात बोली भाई।
कैसा बोली? बीस प्रसाद जोड़ी है, जोड़ी बीस प्रसाद।
हाँ, बीस सात बोली, लास्ट बीस छः बोला नहीं।
हाँ हाँ సో పొట్టెట్ని
तो पोटले दस भी पोटले।
భారీ సైజు ఎర్ర పొట్టెన్లన్నీ ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారా?
ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేలు చూడండి, భారీ సైజు ఎర్ర పొట్టెన్లు. పన్నెండు పొట్టేలు పిల్లలు కదా అన్నీ పొట్టేలు పిల్లలు. ఒక ఆరు నెలలు ఒక పది నెలలు ఉంటాయా? ఆరు నెలలు ఆరు నెలలు ఆరు నెలల పిల్లలు పన్నెండు వేల. అన్నీ భారీ సైజు పొట్టేళ్ళే. ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఆరున్నర చెప్తాను.
ఇరవై ఆరున్నర చెప్పినారు.
తొంభై ఉన్నాయి.
తొంభై పొట్టేళ్ళు చూడండి, ఒకటే లాట్, ఒకటే లాట్.
ఒకటే లాటే.
ఎంత అడిగితే?
ఇవే ఇరవై నాలుగు వేలతో అడుగుతున్నారు, ఇన్నూరు తక్కువ.
ఇన్నూరు తక్కువ. నువ్వు చెప్పింది
ఏ ఇరవై ఆరున్నర.
అంటే అప్పుడు రెండు వేలు డిఫరెన్స్ చెప్తున్నారు, రెండు వేలు డిఫరెన్స్.
పెద్ద సొత్తు.
దీంట్లో కొంచెం పెద్ద కూడా ఉన్నాయట.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఎవరున్నా?
ఎరంకపల్లినా?
ఎర్రంకపల్లివి లక్ష్మీనారాయణ.
లచ్చునారాయణ.
మీ దగ్గర ఇప్పుడు ఉంటాయా?
ఎప్పుడు ఉంటాయి.
ఈయనేనా?
నిన్న వంద మినం, అది ఆయనే.
ఆయనే లక్ష్మీనారాయణ.
నిన్న వంద మినం మనం ఆడమ్మలే.
అమ్మినారా? ఆడుంటిలే.
ఉమ్.